శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జాగ్రత్త పడండి, మీ ఇంట్లో నుండి ఈ శక్తి వెళ్లిపోతుంది. జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక మీరు షాక్ అయిపోతారు. ఏం జరగబోతుంది, ఏ శక్తి మీ ఇంటి నుండి వెళ్లిపోబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. వచ్చే డిసెంబర్ ఒకటవ తేదీన మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటికి రాబోతూ ఉన్నది. అయితే అది ఎటువంటి శక్తి, ఆ శక్తి గనక బయటకు రావడం మూలంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో, మీకు మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా, అయితే ఇంతకీ మీ జీవితం ఎలా మారుతుంది అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిత్వం ఇప్పుడు మనం చూస్తే గనక ఈ రాశి వ్యక్తులు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరుల ఎదుగుదలలో కూడా తమ వంతు సాయం అనేది వీరు ఎల్లప్పుడూ కూడా అందించడానికి అస్సలు వెనుకాడరు. thularasi వ్యక్తులు జలస్ గా అస్సలు ఫీల్ కారు. ఒకరి పైన అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతకాని పని. ఇక వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల కోసం మేలు కోరుకునేటటువంటి వ్యక్తిత్వం కలవారు. ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం వీరు కోరుకోనే కోరుకోరు. thularasi జీవితంలో అన్ని మంచి అలవాట్లు ఉన్నా కూడాను ఇతరులకు సాయం చేసే గుణం కలిగి ఉంటారు. వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులే అధికంగా ఉంటారు. కాబట్టి ఈ విధమైన మంచి మనస్తత్వం కారణంగా ఈ రాశి వ్యక్తులు చాలా మంది మిత్రులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాలు కలిగిన వారు ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే గనక వీళ్లకు బంధాలకు అదేవిధంగా అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే మనస్తత్వం. ఇటువంటి తత్వం వల్ల ఈ రాశి వ్యక్తులకు శ్రేయోభిలాషులు కూడా ఎక్కువ ఉంటారు. అందరూ వీరిని ఇష్టపడ్డాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతూ ఉంటారు. వీళ్ల మీద కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. వీరిపైన జలస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి జీవితంలో కష్టాలు వచ్చేలాగా కారణం అవుతారు. ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నించొచ్చు, లేదా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటి నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. ఇతరులు చేసే కుట్రలను అది వారికే తిప్పి కొట్టగలిగే సామర్థ్యం కూడా ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక వీళ్లకు నేర్పరితనము, సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలు అధికంగా ఉంటాయి. అయితే thularasi జాతకం ప్రకారం ఇదివరకు ఈ రాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చవి చూశారు. ఎలా అని అంటే ఈ రాశి వ్యక్తులు షూరిటీ సంతకాల వలన మీరు గతంలో మోసపోయి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క జీవితంలో మీరు సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బందులకు గురి చేశాయి. అయితే ఇక మీదట నుండి కూడా మీకు అంతా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పాలి. ఈ డిసెంబర్ ఒకటవ తేదీ తర్వాత నుండి మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు పోబోతూ ఉంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి కారణము మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగటివ్ ఎనర్జీ, అంటే ఈ ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఈ శక్తి బయటికి వెళ్లిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైన శుభ ఫలితాలు అయితే పొందుకుంటారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలు అయితే చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు కదండి. అంతటి ప్రభావం మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. అటువంటి చెడు చూపు మీ పైన ఉండడం రీత్యా ఇప్పటి వరకు సమస్యలు ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏమైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైన ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చేవి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. పైకి మాత్రం నవ్వుతూ మాట్లాడినా లోపల మాత్రం ఏదో తెలియని బాధ మిమ్మల్ని కృంగతీస్తూ వెంటాడుతూ వచ్చేది. అటువంటి పరిస్థితులకు ఈ రాశి జాతకులు మీ జీవితంలో ఇప్పుడు వచ్చే డిసెంబర్ ఒకటి తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్న ప్రతికూల శక్తి అనేది ఇప్పుడు బయటికి రాబోతుంది. ఖచ్చితంగా అటువంటి శక్తి అనేది బయటికి వెళ్లిపోవడం రీత్యా మీ యొక్క గృహం అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది నిండిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమస్యలు అనేవి ఎన్నో రకాలుగా వస్తూ ఉంటాయి. అందులో అనారోగ్య సమస్యలు బాధిస్తుంటాయి, ఆర్థిక సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, చదువుకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. దీని కారణంగా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఈ డిసెంబర్ ఒకటి రెండు తేదీల నుంచి కూడా మీ యొక్క జీవితంలో చాలా కీలక రోజులుగా చెప్పాలి. గతంలో మీరు ఎంతో మందికి సాయాలు అయితే చేశారు, ఎంతో మంది వ్యక్తులకైతే ఆదర్శంగా నిలిచారు. మీరు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుకుంటారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ నింపుతాడు. దీని కారణంగా మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే స్థితులు కలుగుతాయి. ఒక సందర్భంలో జీవితం ముగించేసుకోవాలి, ఒకానొక సందర్భంలో మీకు జీవితాన్ని ముగించేసుకోవాలి అని నిరాశ కూడా ఏర్పడి ఉండవచ్చును. ఎందుకంటే దీనికి నెగటివ్ ఎనర్జీ కారణభూతము. ఈ సమయంలో అయితే అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్లిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయిన వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే బయటకు విసిరేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు గనక మీ ఇంట్లో ఉంచడం రీత్యా నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోనే ఉండిపోతుంది. విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైతే ఉంటాయో అవి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, గాజు వస్తువులు కావచ్చు, బకెట్లు కావచ్చు, చీరలు కావచ్చు. ఇటువంటి విరిగిపోయిన వస్తువులను గనక మీ ఇంట్లో ఉంచుకుంటే గనక మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పటికీ క్రియేట్ అవుతూనే ఉంటాయి. వాటికి సొల్యూషన్స్ దొరకవు. కావున విరిగిన పగిలిన వస్తువులు ఉంచుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది ఇంటి మొత్తం వ్యాపిస్తుంది. ఈ రాశి జాతకులు ఆదివారం ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి రాకుండా అడ్డుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఆదివారం తిథి నాడు కలబంద మొక్కను తీసుకుని పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదే విధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇంటిని కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోండి. పరిశుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.